Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో సింపుల్గా డెకరేషన్ అండ్ varalakshmi pooja ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఫస్ట్ క్లాత్కి పిన్స్ పెట్టేసి అందులో థ్రెడ్ వేసి వాల్ హ్యాంగింగ్స్కి అయితే కట్టేసామన్నమాట. ఎక్స్ట్రా థ్రెడ్ కనిపించుకొని ఉండడానికి కోసం డబుల్ సైడ్స్ వైట్ టేప్ వేస్తాన్నాము. సో వైట్ బాగా కనిపించుకోవడానికి వైట్ టేప్ వేసేసాము, అడ్జస్ట్ చేసేసాము. ఇంట్లోనే కొన్ని డెకరేషన్ మాలలు ఉంటే వేసేసాను. తర్వాత వెనక చాలా ఎలా ఉందో చూసుకుంటున్నాను అనమాట. తర్వాత డబుల్ టేప్ కనిపించుకోవడం కోసం రెండు పూలు అయితే పెట్టేశాము. తర్వాత స్టెబిలిటీ కోసం క్లాత్కి వాల్కి కలిపి నానో టేప్ అయితే వేసి అతికిచ్చేసాను. తర్వాత శారీలా కట్టడానికి రెండు బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకుని క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ చిన్న చిన్నగా ప్లీట్స్ పెడుతున్నాను. ఎంత చిన్నగా ప్లీట్స్ ఉంటే అంత బాగుంటుందన్నమాట అమ్మవారికి కట్టినప్పుడు. సో ఎంత వీలైతే అంత చిన్న చిన్నగా పెట్టుకోండి శారీ ప్లీట్స్ అయితే మాత్రము. సో సిల్క్ క్లాత్ తీసుకుంటే మీకు చాలా బాగుంటుంది ప్లీట్స్ పెట్టుకోవడానికి కూడా. సో ఇదంతా అయ్యాక ఒక టేబుల్ వేసి దాని మీద క్లాత్ వేసేసి ఒక ప్లేట్ పెట్టి అందులో బియ్యం అయితే పోసాను. బియ్యం పోసి ఈక్వల్గా స్ప్రెడ్ చేస్తున్నాను, బాగా స్ప్రెడ్ చేశాను అనమాట. తర్వాత కలసం కోసం చెంబుకి ఒక స్టిక్ పెట్టి ఇలా అయితే కడుతున్నాము. మనం స్టిక్ అయినా సరే లేకపోతే స్కేల్ అయినా ఏది ఉంటే అది కట్టొచ్చు. మంచిగా గట్టిగా స్టేబుల్గా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ పడిపోకూడదు, మళ్ళీ చెంబు అయితే మళ్ళీ పడిపోకూడదు. ఇలా అయితే ఇంకో చెంబుని కూడా రెడీ చేసుకుంటున్నాము. రెండు చెంబులు కావాలి కాబట్టి రెండు చెంబుల్ని దారాలు కట్టేసి రెడీ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఒక చెంబులో బియ్యం పోసేసి అందులో నానో టేప్స్, దానిపైకి నానో టేప్స్ అతికిచ్చాము. ఎందుకంటే ఒకదానిపైన ఇంకో చెంబు పెడతాం కాబట్టి పడిపోకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే ఆ రెండు చెంబుల్ని స్టిక్ చేసేసామన్నమాట, గట్టిగా పడిపోకుండా కూడా ఉంది. ఇప్పుడు బియ్యంలో కలసాన్ని పెట్టేసి ముందుగా ప్లీటింగ్ చేసుకున్న బ్లౌజ్ పీసెస్ని కడుతున్నాను. సైడ్స్ పిన్స్ తీసేసి స్కాటర్ చేసుకోవాలి. నా దగ్గర ఒక హిప్ బెల్ట్ ఉంటే ఇలా టై చేస్తున్నాం అనమాట సెంటర్లో. తర్వాత ప్లీట్స్ అంతా కొంచెం మంచిగా అడ్జస్ట్ చేసేసాను. అమ్మవారికి హ్యాండ్స్ అయితే సెట్ చేసేసాము. లెగ్స్ సెట్ చేయడానికి చూస్తున్నాం అనమాట. అక్కడ లెగ్స్ ఊడిపోకుండా గుండు సూదులు ఒక 3-4 ప్లేసెస్లో వేసి అడ్జస్ట్ చేస్తూ మంచిగా సెట్ అయ్యేలా చేసాము ఒక లెగ్ అయితే. సో అక్కడ చూసినారుగా గుండు సూదులు అయితే చెక్కామన్నమాట. తర్వాత ఇంకో లెగ్కి బ్లౌజ్ పీస్ ర్యాప్ చేసి ఈ లెగ్ని కూడా పెట్టేశాను. ఈ లెగ్ కూడా సేమ్ అదేలాగే ఫిక్స్ అవ్వడానికి ప్లీట్స్ అడ్జస్ట్ చేసుకుంటూ గుండు సూదులు అయితే పెట్టేశాను అనమాట. సో ఇలా మా హ్యాండ్స్ లెగ్స్ అయితే సెట్ చేశాను. చూసారుగా అమ్మవారికి పూలతో అలంకరించేసాము. ముందరైతే ఫుల్గా మొగలి రేకులు అయితే పెట్టేసాము. అమ్మవారి చుట్టూ 9 రకాల ప్రసాదాలు, పండ్లు, బట్టలు అయితే పెట్టాము. అండ్ ఇక్కడ 3 సెట్స్ ఆఫ్ ఆకులు, వక్కలు, పసుపు కొమ్ములు అండ్ నోము దారాలు కూడా పెట్టాము. ఎందుకంటే మాకు నోములు ఉంది కాబట్టి మేము దారం కట్టుకుంటాము. ఆ తర్వాత పసుపుతో వినాయకుడిని అమ్మవారిని చేసాము.
సో ఇలా మేము మా అమ్మవారిని అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాం అనమాట. పూజ చేసి నోముదారాలు అయితే కట్టేసుకున్నాం అనమాట. ఫైనల్గా హారతులు ఇచ్చి మా కోరికల చిట్టానైతే అమ్మవారికి చెప్పేశాము నమస్కరించుకొని.
సో ఇలా మేమైతే మా varalakshmi vratham చేసుకున్నాము. If you like this video, please like, share and subscribe to my channel.